నమస్తే, welcome to TODAY18 news. తొలి మహిళా ఉపాధ్యాయురాలికి ఘనంగా నివాళులు. మంథని మున్సిపాలిటీ చైర్మన్ పెండ్రు రమాదేవి. తొలి మహిళా ఉపాధ్యాయురాలు, సంఘ సంస్కర్త, రచయిత సావిత్రిబాయి పూలే గారికి జయంతి సందర్భంగా మంథని నియోజకవర్గ కేంద్రంలోని క్యాంపు కార్యాలయంలో యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు సాదుల శ్రీకాంత్ ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే గారి జయంతిని ఘనంగా నిర్వహించారు. వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
అభ్యున్నతిని ఇచ్చేసి మొదటి ఉపాధ్యాయురాలుగా ఉండి మహిళలను స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్లిన మొదటి మహిళా ఉపాధ్యాయురాలు. ఆమెకు అంటే ఆమె స్థాయిలో టీచర్స్ అందరు కూడా మహిళలకి, ముఖ్యంగా మహిళలను ముందుకు తీసుకొచ్చి మహిళలకి మనోధైర్యాన్ని ఇచ్చి ముందుకి నడిపించిన వ్యక్తి జ్యోతిరావు సావిత్రిబాయి పూలే గారు. వారి ఆశయాలను మేము ముందుకు తీసుకెళ్తూ మా కాంగ్రెస్ పార్టీ సభ్యుల, మా కుటుంబ సభ్యులందరూ మేము ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం.
సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా అందరి ప్రియతమ నాయకులు, గౌరవ IT పరిశ్రమ శాఖ మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారి క్యాంప్ ఆఫీస్లో జయంతి కార్యక్రమాలను కాంగ్రెస్ పార్టీ గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారు, వైస్ చైర్మన్ గారు, యూత్ అధ్యక్షుడు శ్రీకాంత్ గారు, ఇక్కడ ఉన్నటువంటి గౌరవ మాజీ సర్పంచులు, మాజీ సీనియర్ నాయకులందరూ, కాంగ్రెస్ పార్టీ కుటుంబ అందరూ మధ్యలో వారి యొక్క జయంతిని జరుపుకోవడం చాలా సంతోషం. మరి తరతరాల నుంచి వారు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా, సంఘ సంస్కర్తగా, మరి విద్యాభివృద్ధి కోసం అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో విద్య నేర్పడమే ఒక నేరంగా ఉన్నటువంటి పరిస్థితులలో ఆమె ఎన్నో కష్టాలకు వచ్చి మరి మహిళల్లో చైతన్యం కోసం, విద్యాభివృద్ధి కోసం కృషి చేసిన విషయం మనందరికీ తెలుసు. మరి అటువంటి మహనీయురాలి మరి యొక్క జయంతిని మహిళా ఉద్యోగస్తుల దినంగా మన ప్రభుత్వం ప్రకటించడం చాలా గొప్ప విషయం. వారు చేసినటువంటి విద్యా అభివృద్ధి కృషి కానీ, వారి సంఘ సంస్కరణ విషయంలో కానీ, మరి సావిత్రిబాయి పూలే గారిని మన కాంగ్రెస్ ప్రభుత్వం చాలా గొప్పగా గౌరవించిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి వారి యొక్క జయంతిని మహిళా దినంగా ప్రకటించినందుకు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మీరందరి ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీధర్ బాబు గారికి, మన మంథని నియోజకవర్గ మహిళలందరి పక్షాన కూడా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో కూడా మరి పూలే ఆశయాలను, అదేవిధంగా సావిత్రిబాయి పూలే గారి ఆశయాలను అనేక మంది మహనీయులు మరి వారి యొక్క వర్ధంతి జయంతి కార్యక్రమాలను కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన ప్రియతమ నాయకుడు శ్రీధర్ బాబు గారి సారథ్యంలో మరి ఘనంగా జరుపుకుంటూ కాంగ్రెస్ పార్టీ పురోభివృద్ధి కోసం అందరం వారి నాయకత్వంలో కంకణ బద్దులై పనిచేస్తున్నాం.
ఇద్దరు ఇద్దరు తయారయ్యారు. ఇద్దరు సేమ్ షర్ట్ కూడా సేమ్ అవే.
అదే.
అయ్యే.
పెద్దడా.
జోహార్, జోహార్.
చదువుల తల్లి సావిత్రిబాయి పూలే, సత్యశోధక సమాజ స్థాపకురాలు సావిత్రిబాయి పూలే, మహిళా విద్యాభివృద్ధి కృషి చేసిన అమ్మ సావిత్రిబాయి పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, మహాత్మా జ్యోతిరావు పూలే విధానం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, సోనియమ్మ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, మహాత్మా సావిత్రిబాయి పూలే ఆలోచన విధానం, చదువుల తల్లి మహాత్మా సావిత్రిబాయి పూలే ఆలోచన విధానం.